Miss and Mrs Visakha Queen 2023లో title విన్నర్గా గెలిచాను. అందులో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు కాస్ట్ మేనేజ్మెంట్ అకౌంటెన్సీ కోర్స్ చదువుతున్నాను. Simultaneously doing with degree first year Master Minds కాలేజ్లో చదువుతున్నాను. ఇంకా మా ఫ్యామిలీ గురించి వచ్చేసరికి నేను, మా మదర్, మా మమ్మీ, మా నాన్నమ్మ అండ్ మా అక్క ఉంటున్నాం. ఇంకా
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఇందులో అనిపించింది?
నాకైతే మోడలింగ్ అనేది ప్యాషన్, ఒక చాలా అంటే చాలా ఇష్టమైనది. నేనైతే ఫస్ట్ టైంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
15 మందిలో మీరు వస్తారని అనుకున్నారు అసలు?
ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే నా కాన్ఫిడెన్స్ నాకు ఉంది. సో దాన్ని బట్టి గెలుస్తానని అనుకున్నాను. And I won also.
ఫర్దర్లో కూడా వెళ్తాను.
ఫర్దర్లో కూడా ఇంకా నేను పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే నా ప్యాషన్ వైపు నేను వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి.
ఈరోజు Miss and Mrs Visakha Queen 2023 Miss కేటగిరీలో విన్ అయిన పావని సక్సెస్ మీట్కి రావడం జరిగింది. మిస్లో చాలామంది కంటెస్టెంట్ చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చినప్పటికీ కూడా తను మొదటి నుంచి కూడా చాలా తన బెస్ట్ ఇస్తూ వచ్చింది. ప్రతి రౌండ్లో కూడా తనకి ఎవరు సాటి లేరు అన్నట్టు చేసింది. సో ఫైనల్గా విన్నర్గా నిల్చుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మా క్వీన్ ఈవెంట్ తరపున మిస్కి అలానే మిస్సెస్కి హోర్డింగ్ ఛాన్స్ అనేది మేము ఈ మంత్లో ఇవ్వబోతున్నాం. అలానే చాలా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు మేము ఎంపిక చేసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఇవి ఉపయోగించుకొని ఇంకా ఫ్యూచర్లో చాలా ముందుకు వెళ్ళాలి. అలానే మా విశాఖ క్వీన్ ఫ్యూచర్లో చాలా మంచి స్టేజ్కి వెళ్ళాలని కంగ్రాచులేషన్ చెప్తూ.
కేటగిరీలో మిస్ పావని విన్నర్గా నిలిచింది. అండ్ నేను సెమీస్కి అండ్ ఫైనల్స్కి కూడా జ్యూరీగా వ్యవహరించాను. తను ఫస్ట్ నుంచి అన్ని రౌండ్స్లోని చాలా కాన్ఫిడెంట్గా, అందరికీ చాలా ధీటుగా, చాలా చాలా బాగా పర్ఫామ్ చేసింది. సో అందుకే తను ఇప్పుడు విన్నర్ అయ్యింది. మీరు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో విన్నర్కి కావాల్సిన క్వాలిటీస్ అన్నీ తనలో ఉన్నాయి. And I congratulate specially Miss Pavani for being the winner of the Queen Visakha. And తనకి ప్యాషన్ అంటే చాలా ఇంట్రెస్ట్ అని చెప్పింది. సో తనకి చాలా అవకాశాలు ఫ్యూచర్లో ఈ మోడలింగ్ రంగంలో తనకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తనకి ఈ మోడలింగ్ అండ్ యాడ్ షూట్స్లో తనకి చాలా అవకాశాలు అండ్ డోర్స్ నాక్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again I wish you hearty congratulations.
Really congratulate Pavani for winning this beautiful competition, and thanks for giving a tough competition. <laughs> And we actually planning for moving further for state level. So I hope you people give <laughs> us a good opportunities further, and I hope sponsors <laughs> come and make this event more successful. And me myself, I'm a passionate model, so I'm a runway model, and I hope Usha Garu do further events and give us more opportunities like this.
చిన్నప్పటి నుంచి అసలు ఈ మోడలింగ్ కానీ ఎప్పుడు హోల్డింగ్ చూసినా కూడా నేను కూడా అక్కడ ఉండాలి అనే అడిగేది నాకు ఎప్పుడు. ఇంకా తనకి ఇష్టమని నేను కూడా ఎంకరేజ్ చేస్తూ వచ్చాను. దానివల్ల ఈరోజు ఇలా మిస్ విశాఖ క్వీన్ టైటిల్ గెలుచుకుంది. ఇంకా ఫర్దర్ ముందుకెళ్ళి మంచి సక్సెస్తో సక్సెస్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను.